మా వాళ్ళ కథ చూసిర్రా? పొద్దున్నుంచి లేచినప్పటి నుండి సాయంత్రం పడుకునేదాకా గిదే కథ. ఇది మస్తు చిన్నగా, అసలు ఇది నార్మల్ స్టేజే, ఇంకా ఘోరంగా ఉంటుంది కథ. వాళ్ళు ఉండుడే చిన్నగా ఉన్నారు కానీ కొట్టు ఎట్లా కొట్టుకుంటారు చూసారు. అప్పుడే స్నానం చేసిర్రు, నెత్తి ఎండలు అనేసి అయితే జుట్టేయలేదు. ఇక కొద్ది కొట్టుకుంటలేరు. ఇక నన్ను ఎక్కి పొట్టు పొట్టు నన్ను కొట్టుడు, వాళ్ళు కొట్టుకుండు. ఇక పొద్దంతా గిదే రామాయణం భారతం ఉంటుంది. ఏ ఇంట్లోనైనా ఉంటుంది. వాళ్ళతోటి ఒర్రి ఒర్రి తలకాయ పోతుంది. మా చిన్నోనికి అయితే కాళ్ళు వచ్చినాయి, వాడు అస్సలకే ఇంట్లో ఉంటలేడు. ఇక మా మెట్లు గంత డౌన్లు ఉంటాయి, ఎక్కుడు దిగుడు దిగుడు ఎక్కుడు, కాళ్ళన్నీ పోతాయి. పిల్లలు కింద పడరా అక్క అంటే పడతారు, ఇక తప్పదు, ఏం చేయలేము కదా మనం. సో అది లెవెల్ చేసేదాకా గోసనే. ఇక మాకు మెయిన్ రోడ్ ఇటు దగ్గరనే ఉంటుంది, ఊకే కావాలి కాయాలి, గేటు కూడా లేదు కదా. గదే రేకు అడ్డం పెట్టి ఊకే ఇక పిల్లలను చూసుకుంటూ పని చేసుకోవాలి. దిగుతారా ఎక్కుతారా ఏం చేస్తారు వాళ్ళని ఒక కంట కనిపెడుతుండాలి. ఎందుకంటే ఆ రోడ్డు ఊకే పోతారు, రోడ్డు మీదకే పోతారు. ఇక ఊకే గుంజుక రావాలి వాళ్ళని. ఇక ఇక గదే కథ పొద్దంతా. సో మా పెద్దోడు పాల డబ్బా తాగుతాడు కదా, సో నైట్ పాలుంటే అవన్నీ మళ్ళీ ఒకసారి వేడి చేసిన. సో ఇవి బోళ్ళు, ఇక ఒక రెండు రోజుల బోళ్ళు జమ అయినాయి, అవన్నీ చదరాలి, టైం ఉండలేదు. నెక్స్ట్ ఇక మావాడు అది ఛార్జింగ్ ఫ్యాను. సో ఊక కరెంటు పోతుంది. వీళ్ళు ఇప్పుడు అది తీసుకొని ఒక సిక్స్ మంత్స్ కన్నా ఎక్కువనే అవుతుంది. దాన్ని ఓ పది ఇరవై ఓ బొచ్చడు సార్లు ఎత్తేసిర్రు, పది ఇరవై కాదు ఎన్నిసార్లు ఎత్తేసినా మాత్రం అదైతే ఖరాబ్ కాలేదు. దానిలో మూడు లెవెల్ ఉంటాయి అన్నట్టు, అంటే స్పీడ్ తిరిగేవి. నెక్స్ట్ లైట్ కూడా ఉంటుంది. సో దాన్ని మనం ఛార్జింగ్ పెట్టి యూజ్ చేసుకోవాలి. సో ఇది మన సన్న బియ్యము, ఇప్పుడు కోపన్ బియ్యము మంచిగానే అవుతున్నాయి. ఉడుకు మీద ఉన్నది కాబట్టి కొంచెం మెత్తగా కనబడుతుంది, కానీ సన్నగానే మంచిగా మంచిగానే అవుతుంది అన్నం. బాగా ఎండలు కొట్టినప్పుడేమో ఇవి వడియాలు పెడదామని అయితే నాకైతే ఆలోచన రాలేదు. ఇక కాలం భూన్నాక ఆలోచన వచ్చింది, ఏం చేసుడు ఇక వడియాల కోసం అయితే నేను ఎప్పుడైనా అన్నం ఉడకబెట్టి మెత్తగా అయిన వేళ వడియాలు చేసేదాన్ని. ఒక్కసారి అయితే ఇట్లా ట్రై చేద్దామని అయితే ట్రై చేసిన. ఒక కప్పు బియ్యం పిండికి అదే కప్పులో రెండు నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. పిండిలో నీళ్ళు కలుపుకొని నానబెట్టుకొని వేరే గంజిలో ఎసరు కోసం ఒక కప్పు బియ్యం పిండికి అదే కప్పుతోటి ఆరు కప్పుల నీళ్ళు పోసి అందులో జీలకర్ర, పచ్చిమిర్చి, కొత్తిమీర, కళ్యమాకు, ఉప్పు ఇవన్నీ వేసి కొంచెం పసుపు వేసి కొద్దిసేపటి దాకా మంచిగా బాయిల్డ్ కానియాలి. ఆ బాయిల్డ్ బాయిల్డ్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న ఆ పిండిని తీసి అందులో పోసి మంచిగా తిక్కగా అయ్యే వరకు మంచిగా ఉడకబెట్టుకోవాలి. సో అట్లా అయితేనే అట్లు మంచిగా వస్తాయి. ఇవి చేసుడు ప్రాసెస్ ఈజీయే కానీ ఆ వడియాలు ఎండ పెట్టుకుంటప్పుడు తెలుస్తుంది. ఒక్కొక్కటి ఎత్తా అంటే ఎండగొట్టుడు, చెమటలు వచ్చుడు, దేవుడా ఎందుకు పెట్టుకున్నారా అనిపించింది. ఈ పని పెట్టుకుంటేనే కొంచెం చల్లబూట నీడున్నప్పుడే పెట్టుకోవాలి. అంటే పొద్దున సెవెన్ సిక్స్కి అట్లా పెట్టుకుంటేనే మనకు రిస్క్ ఉండదు. సో నాకు అసలు ఇక పప్పు అయితే కుక్కర్లో వేసేసిన. చాయ్ అసలు నాకు అలవాటే లేదు. పొద్దంతా మా పిల్లలతోటి ఒర్రి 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 నాకు ఇక ఛాయే ఇక తాగపోతే బతకను కావచ్చని సిచ్యువేషన్కి వచ్చింది. ఎందుకంటే వాళ్ళు గంత ఒర్రిచ్చుడు, మనిషిని ఆగమాగం చేసుడు, వాళ్ళు ఒర్రుడు, నన్ను ఒర్రిచ్చుడు, కొట్టుకుండు, వీళ్ళు ఇప్పుడే కొట్టుకుంటారు. అంటే నేను ఒక్కదాన్నే అన్నట్టు, ఇక మాకు ఎవరు లేరు కాబట్టి ఎవరన్నా చూస్తే అవ్వ మనకు కూడా ఉంటే అయిపోయి కొట్టుకుండు, మంచిగా అల్లరి చేసుడు, మనకు కూడా ఎవరన్నా అన్నదమ్ములు ఎవరో ఉంటే అయిపో అనిపించేది, కానీ ఇప్పుడు వీళ్ళని చూసినాక గీ ఏజ్లోనే నాకు తలకాయ అంతా ఖరాబ్ అవుతుంది. ఇక మా అమ్మ రాగానైతే కొత్తిమీర అవి ఇవి అన్నీ తీసుకొచ్చింది, కళ్యామాకు కూడా తీసుకొచ్చింది. ఇక నేను మొత్తానికి ఇదంతా అయిపోయే వరకు ఛాయ్ తాగితే సప్పుడేకున్నా. మీ ఇంట్లో కూడా గిట్నే ఉంటుంది సిచ్యువేషన్.